పాలకొల్లు మండలం పూలపల్లి గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదంలో నష్టపోయిన గంటా సత్యబాబు, స్వరాజ్యలక్ష్మి దంపతులకు జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా నిత్యావసర సరుకులు, దుస్తులు, దుప్పట్లు, వంట సామాగ్రి ఫౌండేషన్ సభ్యుల ద్వారా పంపిణీ చేశారు.
ఓకే.
గంటా స్వరాజ్యలక్ష్మి, గంటా సత్యబాబు మా అక్కలండి. ఇలా ఐదో తారీఖున ఫైర్ యాక్సిడెంట్ అయ్యి జరిగింది. కరెంట్ అవన్నీ కూడా పోయినాయి, తలుపులు అవి కూడా కాలిపోయినాయి. ఇలాగ ఇలా చెప్పగానే రామానాయుడు గారు వచ్చి మాకు స్పందించి ఇలా సాయం చేశారు. పప్పు దినుసులని, ఇంట్లో నిత్యావసర సరుకులు అని చెప్పి మాకు చాలా సాయం చేశారు. గాంధీ భగవాన్ రాజు గారు కూడా మాకు చెప్పగానే స్పందించి ఐదు వేలు సాయం చేశారు. గ్రామస్తులు కూడా ఇప్పుడు ఐదు వేలు సహాయం చేశారు. రామానాయుడు గారికి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
పాలకొల్లు మండలం పూలపల్లి గ్రామంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ గంట సత్యబాబు గారు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. వారిల్లు మన స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి వర్యులు సహకారంతో మరి అదే రకంగా ఇక్కడ గ్రామ పెద్దలు కూడా ఒక ఐదు వేలు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గాంధీరాజు గారు కూడా ఒక ఐదు వేలు ఇచ్చారు, గాంధీరాజు గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి వర్యులు వారి నాన్నగారి పేరు మీద ఫౌండేషన్ పెట్టి, అంటే సుమారుగా ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా రెండు వేల ఐదు నుంచి కూడా ఫౌండేషన్ పెట్టి, అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై ఏడు పంచాయతీలు కానీ, పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క వార్డు కానీ, ఈ తొంభై ఎనిమిది గ్రామాలు కూడా మరి ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పటికైనా, ఎక్కడ ఎవరికి ఇబ్బంది జరిగినప్పటికైనా మరి మరి పప్పు దినుసులు కానీ, మరి బియ్యం బస్తా కానీ, మరి రేకు డబ్బా కానీ, ఇలాంటివన్నీ కూడా ఏ అయితే అవసరమో ఆ పరికరాలన్నీ కూడా మరి అర్జెంటుగా సుమారు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇస్తున్నటువంటి నాయకుడు రామానాయుడు గారు అని చెప్పుకోవడంలో సందేహం లేదు.